Hello, welcome to my channel. Last వీడియోలో కచుడు దేవయానిని తిరిగి శపిస్తాడని తెలుసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి కచుడు తిరిగి దేవలోకానికి వెళ్ళిపోతాడు. వృషపర్వుడు అనే రాక్షస రాజు ఉంటాడు. ఆ రాక్షస రాజుకి శుక్రాచార్యుడు వారు గురువుగా ఉంటారు. వృషపర్వునికి శుక్రాచార్యుడు వారు అంటే విపరీతమైన భక్తి, భయము. ఎందుకంటే శుక్రాచార్యుడు సంజీవని మంత్రంతో చనిపోయిన రాక్షసులను బతికిస్తాడనే భక్తి, తర్వాత భయం. ఎందుకంటే ఆయన కోపం వస్తే శపిస్తాడనే భయము ఉంటుంది వృషపర్వునికి. ఆయనకు వచ్చేసి ఒక కుమార్తె ఉంటుంది. ఆ కుమార్తె పేరు శర్మిష్ఠ. ఈ శర్మిష్ఠకు రాజకుమార్తె అనే గర్వం ఎక్కువగా ఉంటుంది. ఈ శర్మిష్ఠ దేవయాని స్నేహంగా ఉండేవారు. ఒకరోజు దేవయాని శర్మిష్ఠ ఇద్దరు కలిసి మరికొందరు చెలికత్తెలతో వానవిహారంబులకు బయలుదేరతారు. అక్కడ కొలనులో స్నానం చేద్దామని తమ తమ బట్టలను ఒడ్డున ఉంచి నీళ్ళలోకి దిగి సరదాగా కాసేపు ఆడుకుంటారు. తర్వాత ఒడ్డుకు వద్దామనుకునే సమయంలో పెద్ద గాలి మొదలవుతుంది. హడావిడిగా బయటకు వచ్చి చల్లా చెదరైన తన దుస్తులను దేవయాని పొరపాటున శర్మిష్ఠ దుస్తులను తీసుకుంటుంది. శర్మిష్ఠ దుస్తులను దేవయాని వేసుకుంటుంది. శర్మిష్ఠ విధి లేక దేవయాని దుస్తులు ధరిస్తుంది. అప్పుడు శర్మిష్ఠ దేవయానితో, నీ తండ్రి నా తండ్రికి గురువు, నా తండ్రి ఇచ్చే జీతంతో మీ తండ్రి బతుకుతున్నాడు, నా బట్టలే నీకు వేసుకుంటావా అని అహంకారంతో మాట్లాడుతుంది. నా బట్టలు వేసుకోవడానికి నీకెంత ధైర్యమని శర్మిష్ఠ దేవయానిని నిందిస్తుంది. అందుకు దేవయాని నేను కావాలని వేసుకోలేదని, అది పొరపాటున జరిగిందని ఎంత చెప్పినా వినదు. అందుకు దేవయానికి కోపం వచ్చి, మా నాన్న లేకపోతే మీ నాన్నకి జీవితమే లేదని చెప్పి మాట్లాడుతుంది. మా నాన్న వల్లనే మీరు హాయిగా రాజభోగాలు అనుభవిస్తున్నారని ఎదిరించి మాట్లాడుతుంది దేవయాని. తర్వాత అప్పుడు శర్మిష్ఠ కోపంతో తన చెలికత్తెలతో దేవయానిని పాడుబడ్డ బావిలోనికి తోసేసి వెళ్ళిపోతుంది. అప్పుడు దేవయాని ఎవరైనా నాకు సహాయం చేయండి అని గట్టిగా కేకలు పెడుతూ అరుస్తుంటుంది. అప్పుడు దేవయానిని ఎవరు రక్షిస్తారు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.